ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైనటువంటి నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము యాభై తొమ్మిదవ కీర్తన పదహారవ వచనమును మనము చదువుకుందాం. ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. మనము చదువుకున్నటువంటి ఈ వచన భాగమును మనము గమనించినప్పుడు భక్తుడైనటువంటి దావీదు అంటున్నాడు, ఉదయమున నీ కృపను గూర్చి నేను ఉత్సాహగానము చేసేదను అని అంటున్నా. ఎందుకు దావీదు ఈ మాట పలుకుతూ ఉన్నాడు అనంటే, గడిచినటువంటి రాత్రికాలమంతా కూడా ప్రభువు కాపాడి క్షేమమును అనుగ్రహించి ఉదయకాలమున నూతనమైనటువంటి దినమును చూడటానికి సహాయం చేశాడు. కాబట్టి ఇప్పుడు దావీదు అంటున్నాడు, ప్రభువా ఉదయమున నీ కృపను గూర్చి నేను ఉత్సాహగానము చేసేదను అని అంటున్నా. దావీదు వలె మనము కూడా ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనకిచ్చినటువంటి ఈ రోజును బట్టి, ప్రభు మనకిచ్చినటువంటి ఈ దినమును బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఆయన మన మీద చూపించిన కృపను బట్టి ఉత్సాహగానము మనము చెయ్యాలి అని దేవుని యొక్క లేఖనము మనకు తెలియజేస్తూ ఉంది. ఈ రోజున ఈ నూతనమైన దినమును మనము చూడగలిగాము అనంటే, ఈ సమయమున మనము మన కుటుంబాలు సజీవముగా ఉన్నాయి అనంటే ఇది కేవలము దేవుని యొక్క కృప మాత్రమే. ఒకసారి మనము గమనించినప్పుడు ప్రపంచంలో చాలామంది ధనవంతులు, ఘనులైనటువంటి వారు, పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి ఎంతో మంది ప్రజలు ఈ రోజును ఈ సమయమును చూడలేకపోయారు. అయితే నీవు నేను మన కుటుంబాలు క్షేమముగా ఉన్నాము అనంటే ఇది దేవుని యొక్క కృప, ఆయన యొక్క ప్రేమ, ఆయన వాత్సల్యత మన మీద ఉన్నది కాబట్టే మనము నిర్మూలమైపోకుండా, మనము నశించిపోకుండా మనము క్షేమముగా ఉన్నాము. కాబట్టి గడిచిన రాత్రికాలమంతా కూడా ప్రభువు కాపాడి ఈ నూతనమైన దినమును చూడటానికి ప్రభువారు సహాయం చేశాడు. కాబట్టి ఉత్సాహ గానముతో ప్రభువును స్తుతిద్దాము. అంత మాత్రమే కాదు కానీ ఆయన ఈ ఉదయమున తన కృపచేత మనలను నింపటం మాత్రమే కాదు కానీ ఈ రోజున తన బిడలమైనటువంటి మనందరి కొరకు ఆయన మేలులు దాచి ఉంచాడు, మేలులో సిద్ధపరచి ఉంచాడు. ఆయన ప్రియబిడ్డలైనటువంటి మన కొరకు ఆశీర్వాదములు దీవెనలు మన కొరకు దాచి ఉంచాడు. ఆయన దాచి ఉంచిన మేలులతో, దాచి ఉంచినటువంటి ఆశీర్వాదములతో ఈ రోజున మనలను సమృద్ధిగా నింపుతాడు. కాబట్టి ఈ ఉదయ కాలమున ప్రభు మన మీద చూపించిన కృపను బట్టి, ఆయన మన మీద చూపించినటువంటి ఆయన ఎనలేనటువంటి ప్రేమను బట్టి ఉత్సాహ గానముతో ప్రభువుని స్తుతిద్దాం. ఈ రోజున ప్రభువు మన కొరకు సిద్ధపరిచిన మేలులు ఆశీర్వాదములను సమృద్ధిగా ప్రభు దగ్గర నుండి మనందరం కూడా పొందుకుందాం. ప్రభువు ఈ వాగ్దానమును మనందరి జీవితములలో స్థిరపరచునుగాక.